జీవితంలో అద్భుతమైన మార్పు జరగబోతుంది. మీరు ఈ వీడియో చూసే ఈ క్షణం కూడా ఒక దైవ నిర్ణయమే. మీరు ఎక్కడ ఉన్నా, గదిలోనా, ఆఫీస్లోనా లేదా ప్రశాంతమైన ప్రదేశంలోనైనా కొద్దిసేపు ఆగి మీ మనసు ప్రశాంతంగా ఉంచి ఈ వీడియోని వినండి. ఈ రోజున మీ జీవితంలో ఏదో ఒక దిశ మారబోతుంది. ఇంతకాలం మీకు ఎందుకనో ఆగిపోతున్న పనులు ఇప్పుడు ముందుకు కదలబోతున్నాయి. మీ జీవితంలో చీకటి పోతుంది, కొత్త వెలుగు మీ వైపుకు వస్తుంది. శివయ్య మార్చగల శక్తి కలిగి ఉన్నాడు. మీకిచ్చిన 4 రహస్య సంకేతాలు ఈ రోజు మీకు తెలియబోతున్నాయి. ఈ సంకేతాలు మీ జీవితాన్ని మార్చగల శక్తి ఉంటాయి. ఈ వీడియోలో చెప్పబోయేది కేవలం జ్యోతిష్యం కాదు. ఇది 100% జ్యోతిష్య నిపుణుల ఆధారంగా ఆధ్యాత్మిక సత్యాల సమ్మేళనం. ఇది కేవలం ఫలితాల గురించి కాదు. ఇది మీ జీవిత మార్గం గురించి, మీ మనసును శాంతి గురించి, మీ భవిష్యత్తు వెలుగు గురించి. శివయ్య కృపతో వచ్చే 4 రోజుల్లో జరిగే మార్పులు మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తాయి. మీ జీవితంలోని నెగటివ్ శక్తులన్నింటినీ తొలగించి మీకు దివ్య శక్తినిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇది మీకు మాత్రమే కాదు, ఇంకెంతో మందికి దారి చూపగల వీడియో. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. మీ సపోర్ట్ వల్లే ఇలాంటి దివ్య సమాచారం మరింత మందికి చేరుతుంది. ఇప్పుడు మీరు చేస్తున్న పని నాపి పూర్తి మనసుతో వినండి. ఈ వీడియో చివరికి మీరు భావించే శక్తి, ధైర్యం, విశ్వాసం, అది శివయ్య మీలో నింపే దివ్య శక్తి. ఇప్పుడు మనం ఆ దైవ సంకేతాల లోకంలోకి ప్రవేశిద్దాం. ఈ రాశి వారికి ప్రస్తుతం గ్రహస్థితి శుభదాయకంగా మారుతోంది. ఇంతకాలం మీరు ఎదుర్కొన్న అడ్డంకులు, ఆలస్యాలు అన్నీ తగ్గిపోవటం వల్ల మీరు ఎదుర్కొన్న మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది. ఇది కొత్త ప్రారంభానికి సూచన. మీరు చేసిన ప్రతి చిన్న ప్రయత్నం కూడా ఇప్పుడు పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయం పరిశీలన నుంచి పురోగతి వైపు తిరిగే దిశగా ఉంటుంది. మీరు ఎదుర్కొన్న నిరుత్సాహం ఇప్పుడు ప్రేరణగా మారుతుంది. దైవం మీకిచ్చిన ఈ మార్పు ఒక అవకాశం. దాన్ని వదలకుండా పట్టుదలతో ముందుకు సాగండి. ఇంతకాలం మీరు అనుకున్నది సాధ్యం కాదనిపించిన విషయాలు ఇప్పుడు సులభంగా జరుగుతాయి. బుధుడు మీ అధిపతి కనుక మీ మాటలకు బలం వస్తుంది, మీ నిర్ణయాలకు విలువ వస్తుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇక్కడి నుంచి మీ జీవితం దిశ మారబోతుంది. మొదటి సంకేతం స్వామి చూపించే కల. శివయ్య తన భక్తుల జీవితంలో మార్పు రాబోయే ముందు ఒక సంకేతాన్నిస్తాడు. ఆ సంకేతం చాలా మందికి కల రూపంలో వస్తుంది. మీకు ఇటీవల పాము కనిపించే కల లేదా పర్వతం, గుడి, వెలుగు కల చూసి ఉంటే అది యాదృచ్ఛికం కాదు. ఇది స్వామి సూచన. పాము అనేది శక్తికి ప్రతీక. మీకు కలలో పాము కనిపిస్తే అది మీలోని భయం నశించబోతుందని అర్థం. పర్వతం కనపడితే అది మీ జీవితంలో ఉన్న కష్టాలు ఎత్తుగా ఉన్నా వాటిని అధిగమించే సమయం వచ్చిందని అర్థం. స్వామి మీకు కలలో కనబడటం అంటే ఆయన మీకు రక్షణ కవచం కట్టాడు. ఈ కలలు దైవ సంబంధమైనవి. కలలో స్వామి రూపం, గుడి గోపురం లేదా ఆకాశంలో వెలుగు కనిపిస్తే మీరు దైవకృపలో ఉన్నారని అర్థం. ఈ సమయంలో మీరు భయపడకుండా విశ్వాసంతో ముందుకు సాగాలి. ఈ కలలు స్వామి మీ కష్టాల సమయం ముగిసింది అని చెప్పిన సంకేతాలు. రెండవ సంకేతం దీపం లేదా ధూపం. అంటే స్వామి భక్తి సమయంలో తన సమాధానం చాలా సున్నితమైన రీతిలో ఇస్తాడు. మీరు ప్రతిరోజూ దీపం వెలిగించేటప్పుడు మంట ఒక దిశగా వంగిపోతే అది సాధారణ గాలి కారణం కాదు. ఇది దేవుని సమాధానం.
ఈ సమయంలో మీరు ఎవరినీ నిర్లక్ష్యం చేయకుండా ప్రతి పరిచయాన్ని గౌరవంగా తీసుకోవాలి. ఈ కొత్త వ్యక్తుల ద్వారానే మీ జీవితం తిరుగుబాటును చూస్తుంది. వారు దైవదూతలు. నాలుగవ సంకేతం అనూహ్యమైన మనశ్శాంతి. కొన్నిసార్లు మనకి ఎలాంటి కారణం లేకపోయినా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇది సాధారణం కాదు. ఇది స్వామి కృపా ప్రభావం. మీరు అనవసరంగా బాధపడే మనస్తత్వం కలిగి ఉన్నప్పటికీ గత కొన్ని రోజుల్లో మీలో నిశ్శబ్దం, సాంత్వన, ధైర్యం పెరిగినట్లయితే ఇది దైవ సంకేతం. శివయ్య మీ మనసులో ఉన్న చీకటిని తొలగించటానికి తన శక్తిని పంపాడు. మనసు ప్రశాంతంగా ఉండటమంటే కర్మ బంధనాలు తగ్గుతున్నాయని సూచన. ఇది శివయ్య ఆశీర్వాదంతో మీ వృత్తి జీవితం స్థిరపడుతుంది. ఇక మీదట మీరు కష్టపడే పని ఫలితాన్నివ్వకుండా ఉండదు. ఒక కొత్త దిశలో అడుగులు వేయండి. ఇది మీ ఎదుగుదల ప్రారంభం. ఆర్థిక స్థితి మెరుగుదల. ఇంతకాలం ఈ రాశి వారికి డబ్బు విషయాల్లో ఒత్తిడి, అనిశ్చితి ఎక్కువగా ఉంది. రుణాలు, అప్పులు, అప్రత్యక్ష ఖర్చులు మిమ్మల్ని బాధించాయి. కానీ ఇప్పుడు గ్రహస్థితి మీకు అనుకూలంగా మారుతోంది. శివయ్య కృపతో మీరు ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం పొందుతారు. ఈ సమయంలో కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఉద్యోగం, వ్యాపారం రెండింటిలోనూ లాభదాయక పరిస్థితులు ఏర్పడతాయి. మీరు గతంలో నష్టపోయిన చోటే ఇప్పుడు ఆశ్చర్యకరమైన లాభం రావచ్చు. మీరు ఎదురు చూస్తున్న ఒక ఆర్థిక సహాయం, రుణమాఫీ లేదా డబ్బు రికవరీ పూర్తవుతుంది. ఇది ఖర్చు నియంత్రణకు కూడా సరైన సమయం. మీలో ఉన్న ఆర్థిక అవగాహన పెరుగుతుంది. మీరు పెట్టుబడులు చేసే విషయంలో తెలివిగా వ్యవహరిస్తారు. శివయ్య అనుగ్రహంతో మీరు కష్ట సమయంలో ఉన్న ఇతరులకు సహాయం చేసే స్థితిలోకి వస్తారు. ఆర్థిక పరంగా ఇది స్థిరత్వానికి సూచన. మీ జీవితంలో ధన ప్రవాహం మళ్లీ మొదలవుతుంది. ఈ సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించండి. మీ కృషి ప్రతి రూపాయిగా మారే దశ ఇది. వీరు చాలా సున్నితమైన మనసు కలవారు. కుటుంబ సంబంధాల్లో వీరెప్పుడూ శాంతిని కోరుకుంటారు. కానీ పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవటం వల్ల మీరు బాధపడ్డారు. ఇప్పుడు ఆ పరిస్థితి మారబోతోంది. శుక్రగ్రహం అనుకూలంగా మారటం వలన కుటుంబంలో ఉన్న చల్లదనం తగ్గిపోతుంది. భార్యాభర్తల మధ్య అపార్థాలు సరిదిద్దబడతాయి. పెద్దలతో ఉన్న విభేదాలు ముగుస్తాయి. వీరి మాటల ద్వారా శాంతి తీసుకురాగలరు. ప్రేమ సంబంధాల్లో కూడా కొత్త ప్రాణం నింపే సమయం ఇది. దూరంగా ఉన్నవారు మళ్లీ దగ్గర కావచ్చు. ఈ సమయం మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి దోహదపడుతుంది. ఇంతకాలం ఈ రాశి వారికి మానసిక ఒత్తిడి, అలసట, నిద్రలేమి వంటి సమస్యలు ఎదురై ఉండొచ్చు. కానీ ఇప్పుడు మీ ఆరోగ్య స్థితి మెరుగుపడే అవకాశం ఉంది. మీలో ఉన్న నెగటివ్ ఆలోచనలు తగ్గుతాయి. ఇది మీరు శారీరకంగా, మానసికంగా పునరుజ్జీవాన్ని పొందే సమయం. మీరు వ్యాయామం, యోగా, ధ్యానం మొదలు పెడితే ఫలితాలు వెంటనే కనిపిస్తాయి. శరీరంలో ఉత్సాహం, మనసులో శాంతి పెరుగుతుంది. శివయ్య కృపతో మీరు అనవసర భయాల నుంచి బయటపడతారు. ఈ సమయంలో నమఃశంకరయ్య అనే మంత్రం రోజూ జపించడం ద్వారా మీ ఆరోగ్యానికి శక్తి వస్తుంది. మీరు చేసే ప్రతి జపం మీ మనసులోని చీకటిని తొలగిస్తుంది. మీరు ఆధ్యాత్మిక దిశగా ఒక అడుగు వేస్తే స్వామి మిమ్మల్ని రక్షిస్తాడు. మీలో ఉన్న దైవశక్తిని మీరు అనుభవించగలుగుతారు.
ఆరోగ్యం కేవలం శరీరానికే కాదు, మనసుకు కూడా సంబంధించింది. ఇప్పుడు మీ మనసు శాంతిని పొందుతుంది. స్వామి మీ కష్టాలను తీసుకుని శక్తినిస్తాడు. ఈ కాలం మీ ఆరోగ్య పునరుద్ధరణ సమయం. నియమిత జీవనశైలి, పాజిటివ్ ఆలోచనలు, భక్తి ఇవన్నీ కలిపి మీ జీవితాన్ని కొత్త దిశలోకి తీసుకువెళ్తాయి. ఈ రాశివారు గత కొన్ని సంవత్సరాలుగా ఎదుర్కొన్న కష్టాలు, నిరాశలు, వెనకడ అన్ని పాత కర్మల ఫలితాలు. కర్మ అంటే మన గత జన్మల్లో లేదా ఈ జన్మల్లో మనం చేసిన చర్యలు, ఆలోచనలు, మాటల ప్రతిఫలం. మీరు ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోవటం, కొన్ని సందర్భాలలో అప్రత్యక్షమైన ఆటంకాలు ఎదురవ్వటం, మీ చేతుల్లో ఉన్న అవకాశాలు చేయి జారిపోవటం, ఇవన్నీ కర్మ ప్రభావం. కానీ ఇప్పుడు ఆ కర్మబంధనం క్రమంగా తగ్గిపోతుంది. శివయ్య కృపతో మీరు ఆ భారం నుండి బయటపడబోతున్నారు. దేవుడు మీ మీద తన దృష్టిని కేంద్రీకరించాడు. ప్రకృతి ద్వారా దైవం తన ఉనికిని తెలియజేస్తాడు. కనుక మీరు గమనించే ప్రతి సంకేతాన్ని విశ్వాసంతో స్వీకరించండి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు శక్తివంతమైన చోట్లు. మీరు ఎప్పటి నుండో వెళ్లాలనుకుంటూ వాయిదా వేసిన పుణ్యక్షేత్రం ఈ రోజుల్లో దర్శించగలిగితే మీ కర్మల భారం తగ్గుతుంది. తిరుచెందూర్, పళని, స్కందగిరి, కుకుటేశ్వర స్వామి లేదా మీ ఇంటి సమీపంలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఏదైనా ప్రదేశం సరిపోతుంది. ముఖ్యమైనది భక్తి, ఆత్మస్పర్శ. మీరు స్వామి సన్నిధిలో ఒక దీపం వెలిగించి మంత్రం జపిస్తే మీ ఆలోచనల్లో స్పష్టత వస్తుంది. పుణ్యక్షేత్ర దర్శనం కేవలం ఒక పూజా విధానం కాదు, అది మనసు పునరుద్ధానం. జ్యోతిష్య సమాచారం కేవలం ఫలితాల కోసం కాదు, మీ ఆత్మకు శాంతి, మీ జీవితానికి దిశ ఇవ్వటానికే. ఈ వీడియోలో మీరు ఏదైనా మంచి అనుభూతి పొందారంటే అది శివయ్య శక్తి మీకు తాకిన సూచన. ఇది దైవజ్ఞానం, జ్యోతిష్యం, భక్తి ఈ మూడింటి సమ్మేళనం. మేమందించే ప్రతి వీడియో మీకు కొత్త మార్గం చూపే ప్రయత్నం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో సింహరాశి వారు ఉంటే వారితో షేర్ చేసుకోండి. మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ వల్ల ఈ దివ్య జ్ఞానం మరికొంతమందికి చేరుతుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. శివయ్య ఆశీర్వాదం మీతో ఉండాలి.